విష్ణు సహస్రనామము 47వ శ్లోకము. అనిర్విన్న స్తవిష్టో భూర్ధర్మ యుపో మహామఖః నక్షత్రనేమి నక్షత్రీ క్షమ క్షామ సమీహనః. ఓం అనిర్వాణాయ నమః. నిరుత్సాహం లేనటువంటి వాడని అర్థము. కోరికలు తీరనప్పుడు నిరుత్సాహం కలుగుట సహజము. కోరికలు లేనప్పుడు నిరుత్సాహం కలుగుటకు అవకాశము లేదు. విష్ణువును సదా ధ్యానించి ఆత్మానుభవం పొందిన స్థితి యందు కోరికలు కలుగకుండుటచే నిరుత్సాహమునకు తావుండదు. అందుచే విష్ణువు అనిర్వణుడని తెలియబడుచున్నారు. అనిర్వాణుడైన విష్ణువుకు నమస్కారం. ఓం స్తవిష్ఠాయ నమః. స్థూల స్వరూపుడొకటచే విష్ణువునకు స్తవిష్ఠుడని నామం కలిగినది. విశ్వమే విష్ణువు కావున విశ్వరూపము స్థూలము. గీత విశ్వరూప సందర్శన యోగమందు ద్యావా పృథివ్యోరిది మంతరం హివ్యాప్తం తవేకేన దుశ్చాశ్చ సర్వాహ అని కలదు. భూమ్యాకాశముల మధ్య గల ప్రదేశమంతయు పరమాత్మతో నిండి ఉన్నది. మరియు ముండకోపనిషత్తు ఆకాశము విష్ణువు శిరస్సుగను సూర్యచంద్రులు నేత్రములుగాను ఉన్నట్లు వర్ణించుచున్నది. దీనిని బట్టి విష్ణువు స్థూల రూపము మనకు బోధపడుచున్నది. స్థూల స్వరూపుడైన సవిష్ణునకు నమస్కారం. ఓం అభవే నమః. జననము లేనివాడని అర్థము. జనన మరణములు లేనివాడు పరమాత్మ. పరమాత్మానుభూతి పొందిన సాధకులకు తిరిగి జన్మయుండదు. ఈ నామమందలి మొదటి అక్షరము పూర్వనామమైన స్తవిష్టతో చేర్చి భువ అని కొందరు చెప్పుదురు. భూ అనగా భూమి అని అర్థము. ప్రజల నిత్య కర్మకలాపములకు భూమి రంగస్థలమైనట్లు ఈ విశ్వమందలి సకలానుభవములకు నారాయణుడే ఉపాధి అగుచున్నాడు. ఈ కారణమునుగా భూడని చెప్పబడుచున్నాడు. అభువు లేక భూనకు నమస్కారం. ఓం ధర్మయుపాయ నమః. యాగములు చేయువారు యజ్ఞ పశువును స్తంభముకు కట్టుదురు. అదే విధముగా విష్ణువును స్తంభమునకు అన్ని ధర్మములు కట్టబడి అర్థము. సర్వధర్మముల సారమే మహావిష్ణువు అని భావము. ధర్మయూపునకు నమస్కారము. ఓం మహామఖాయ నమః. గొప్ప త్యాగశీలుడని అర్థము. సర్వకర్మలు ఎవనికి నివేదించుట వలన సంసార విముక్తుని గావించి నిర్వాణం ప్రసాదించుచున్నాడో అతడే మహామఖుడు. విష్ణు గీత జ్ఞానయోగమందు బ్రహ్మార్పణం బ్రహ్మ హవిర్బ్రహ్మగ్నౌ బ్రాహ్మణాహుతం బ్రహ్మైన తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినాహ అని కలదు. అనగా అర్పణము బ్రహ్మ, అర్పింపబడునది బ్రహ్మ, అర్పించువాడు బ్రహ్మ, అగ్ని బ్రహ్మ, చెరబడు గమ్యము బ్రహ్మ అని తెలియచున్నది. మహామకుడైన విష్ణువుకు నమస్కారం. ఓం నక్షత్రనేమయే నమః. ఎవరి చుట్టూ నక్షత్రములు, సూర్యచంద్రులు తదితర గ్రహములు తిరుగుచున్నవో అతడే నక్షత్రనేమి విష్ణువు. నిత్యము పరిభ్రమించు మహాతేజస్సు గల ఈ చక్రమునకు విష్ణువు ఇరుసు వంటి వాడు. నక్షత్రనేమికి నమస్కారము. ఓం నక్షత్రినే నమః.
నక్షత్రములకు అధిపతి చంద్రుడు. గీత విభూతియుగమందు నక్షత్రానామహం శశి అని కృష్ణ భగవానుడు చెప్పి ఉన్నాడు. నక్షత్రములలో చంద్రునిగా విష్ణువు ప్రకాశించుచున్నాడని అర్థము. కాబట్టి విష్ణువు నక్షత్రములకు అధిపతిగా భావింపబడుచున్నాడు. నక్షత్రునుడైన విష్ణువుకు నమస్కారం. ఓం క్షమాయ నమః. మిక్కిలి ఓర్పు గలవాడని అర్థము. భక్తుల చేయి తప్పిదమును సహించి ఓర్పు వహించువాడు విష్ణువు. అందుచే క్షమాయుడని పిలువబడుచున్నాడు. క్షమాయునకు నమస్కారం. ఓం క్షామాయ నమః. లేకయుండుట అనేది లేని వాడగుటచే క్షామాయుడని పిలువబడుచున్నాడు. ప్రళయమునందు సకల వస్తువులు నశించి విష్ణువునందు లీనమైనప్పుడు విష్ణువుకు ఏ విధమైన క్షామము అంటకుంటుటచే క్షామాయుడని తెలియబడుచున్నాడు. క్షామాయునకు నమస్కారం. ఓం సమీహనాయ నమః. సమగీహత్ ఇతి సమీహనః అని శృతివాక్యము. సమీనః అనగా శ్రేయోభిలాషి అని అర్థము. పరమాత్మను మించిన శ్రేయోభిలాషి ఇంకొకరు ఉండజాలరు. సర్వదా అన్ని జీవుల శ్రేయస్సును కోరినట్టివాడు విష్ణువు. జీవుల ఇచ్ఛాశక్తిని శాసించి అదుపులో పెట్టువాడొకటచే శ్రేయోభిలాషిగా భావించబడుచున్నాడు. సమీహనుడైన విష్ణువుకు నమస్కారం. ఓం నమో భగవతే వాసుదేవ.